ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ కోరికను సిద్ధింపజేయాలని మన ప్రభు మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. అలాగుననే ఈ రాత్రి మీరింతవరకు దేవుని ఆశీర్వాదాలు పొందలేదని చింతించుతున్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే ఈ రాత్రి దేవుడు మీ కోరికలను సఫలము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. అలాగుననే ప్రియులారా, దేవుని ఆశీర్వాదము పొందడానికి ఎంతో కాలము నుండి ఎదురుచూస్తున్న వివిధ పాత్రలను గురించి పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. దేవుడు వాగ్దానము చేసిన బిడ్డను కౌగిలించుకొనడానికి అబ్రహాము దాదాపు ఇరవై ఐదు సంవత్సరములు వేచి ఉండెను. యోసేపు ఐగుప్తులో ఉన్నతమైన స్థానాన్ని పొందడానికి పదిహేడు సంవత్సరాలు వేచి ఉన్నాడు. ఇశ్రాయేలీలకు రాజుగా సింహాసనము అధిష్ఠించడానికి దావీదు ఎంతో కాలము వేచి ఉన్నాడు. ఒకవేళ మీరు ప్రభు మీ పట్ల కార్యము జరిగిస్తాడని ఎంతో కాలము నుండి మీరు వేచి ఉన్నారేమో. అందుకు పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ జీవితములో అద్భుతాలు జరగలేదని మీ హృదయములో నిరుత్సాహమును పొందకండి. ఈ రాత్రి గొప్ప అద్భుతాలు మీ కొరకు వేచి ఉన్నాయి. మీ దుఃఖము అతి త్వరలో సంతోషముగా మారుతుందని ప్రభు సెలవిచ్చున్నాడు. ప్రియులారా, మీ జీవితంలో అద్భుతాలు జరగకుండుట చేత కాలము గడిచిపోయే కొలది మీ జీవితము అంధకారముగా మారుతుందేమో. కానీ మన చీకటిని తొలగించుటకు మన పట్ల ప్రవచనాత్మకమైన ఒక వాగ్దానము ప్రభు మీ పట్ల ఈ రాత్రి చేయుచున్నాడు. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది.
తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చి దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు అని పరిశుద్ధ లేఖన భాగంలో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, ఆకాశము మరియు భూమి గతించిపోవును, కానీ దేవుని మాటలు ఎన్నటికీ గతింపవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తానిచ్చిన వాగ్దానమును ఈ రాత్రి తప్పకుండా మీ పట్ల నెరవేరుస్తాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు సంతానము లేకుండా ఎంతో కాలము నుండి వేచియున్నారా? లేక మీ సమస్యలు అప్పులు తీరలేదని, వ్యాధుల నుండి స్వస్థత దొరకలేదని, ఉద్యోగము లేదని ఎంతో కాలము నుండి దుఃఖపడుచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే ఈ రాత్రి మీరు హృదయపూర్వకముగా దేవునికి మీ ప్రార్థన విన్నపములను తెలియజేసినట్లయితే ఆయన మీ ప్రార్థనలను తప్పకుండా వింటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ ముఖము మీద ప్రతి కన్నీటి బొట్టును తుడిచివేస్తాడు. మరి ప్రతి అవమానాన్ని మరియు నిందను తొలగిస్తాడు. ఈ రాత్రి మిమ్మల్ని తృణీకరించిన వారి మధ్యలో మీరు ఘనపరచబడినట్లు మీ కోరికను సఫలపరిచి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ఘనత కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. అయ్యా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ బలమైన రెక్కల చాటున భద్రపరిచి సురక్షితముగా కాపాడిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. దేవా, నీవు పరలోకపు మహిమను విడిచి మమ్మల్ని ఘనపరచుటకు ఈ భూమికి దిగి వచ్చినందుకే నీకు వందనములను చెల్లించున్నాం. అయ్యా, మేము అనుభవించిన అవమానాల నుండి మమ్మల్ని విడిపించి రెట్టింపు ఘనతను మాకు అనుగ్రహించుము. దేవా, మాకు విరోధముగా లేచు ఏ ఆయుధము వర్ధిల్లకుండా చేయము. అయ్యా, మేము అనేకులకు దీవెనకరముగా ఉండునట్లు మమ్మను మార్చుము. దేవా, ఈ భూమి మీద సమస్త జనముల కంటే హెచ్చిస్తావని వాగ్దానము చేసినట్లుగానే ఈ రాత్రి మమ్మలను హెచ్చించుము. అయ్యా, మేము నీ యందు విశ్వాసముతో జీవించినట్లు మాకు సహాయము చేయము. దేవా, ఈ రాత్రి మా దుఃఖమును తొలగించి మమ్మను ఆనందింపజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయనా. బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ప్రాముఖ్యముగా నా తండ్రి పదో తరగతి పరీక్షల కొరకు సిద్ధపడుతూ రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయనా. దేవ, గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయాన్ని పొందుకున్నట్టుగా బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి వారి పరీక్ష రాస్తున్న సమయంలో మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడవండి నాయన. దేవా, బిడ్డల గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని రోజు దర్శించి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారు చేస్తున్న పరిచర్య అంతటిని నా తండ్రి మీరే జ్ఞాపకము చేసుకుని బలపరిచి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ దినాన్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.